నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Delhi మాజీ ముఖ్యమంత్రి arvind kejriwal ఇక అవినీతిని చీపురుకట్టతో ఊడ్చేస్తా అంటూ అదే సింబల్గా పెట్టుకొని ఢిల్లీలో చక్రం తిప్పారు, అధికారంలోకి వచ్చారు. పంజాబ్లో కూడా ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉంది, ఇది మనందరికీ తెలిసిందే. ఎప్పుడైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అలాగే ఈయనకు సంబంధించిన ఒక్కొక్క అవినీతి బయటకు వస్తుందో, ఆ అన్నా హజారే లాంటి వ్యక్తులు arvind kejriwal గురించి చేసిన వ్యాఖ్యలు చూసిన తర్వాత ప్రజా వ్యతిరేకత మొదలైంది. ఈ నేపథ్యంలో arvind kejriwal ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి ఏ మాత్రం కూడా అర్థం కావట్లేదు. జైల్లో ఉన్నంతసేపు నేను నిజాయితీ గల నాయకుడిని, రాజీనామా చేసేదే లేదు, రాజీనామా ఎందుకు చేయమంటారు, నేను జైల్లో ఉండే ప్రజాపాలన చేస్తా అని చెప్పిండు. ఆ తర్వాత జైలు నుంచి బెయిల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కాదు కాదు నేను ముఖ్యమంత్రిగా ఉండను, నా మీద నిందపోయే వరకు, కాబట్టి అతిషిని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిండు. ఎందుకు చేసిండు అన్నది ఎవరికి అర్థం కాదు. ఆ తర్వాత ఊరుకున్నాడు అంటే కాదు కాదు మాకు కూడా మహారాష్ట్రతో పాటే ఎన్నికలు జరగాలి, మహారాష్ట్రతో ఎన్నికలు జరిగితే అప్పుడు మేమేంటో ప్రూవ్ చేసుకుంటాం అన్నాడు. ఏ పాపం పదవి పోయేసరికి మతి భ్రమించి ఉంటుంది kejriwalకి, అందుకే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు అంటూ సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం మొదలుపెట్టిండు. ఇప్పుడు ఏకంగా arvind kejriwal చేసిన వ్యాఖ్యలు హాస్యాస్పదమే కాదు, ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేయడమే కాదు, ఆయనకు పరిపక్వత లేదు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేని కామెంట్ చేశాడు. ఏంటి అని అంటే ఇదే, ఫ్రీ కరెంట్ ఇస్తే బీజేపీ తరపున ప్రచారం చేస్తా, ఎన్డీఏ పాలిత రాష్ట్రాల్లో అమలు చేయాలి, ప్రధాని మోడీకి ఆప్ చీఫ్ kejriwal సవాల్. ఢిల్లీ మాజీ సీఎం ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్ arvind kejriwal ప్రధాని మోడీకి సవాల్ విసిరారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎన్డీఏ పాలిత రాష్ట్రాల్లో ఉచిత విద్యుత్ అందిస్తే ఆ ఎలక్షన్లలో బీజేపీ తరపున ప్రచారం చేస్తానని ఛాలెంజ్ చేశారు. ఢిల్లీలో ఇవాళ నిర్వహించిన, అంటే ఈ ఆర్టికల్ వచ్చిన రోజు నిర్వహించిన జనతాకి అదాలత్ కార్యక్రమంలో kejriwal ప్రసంగించారు. హర్యానా, జమ్మూ కాశ్మీర్లో బీజేపీ డబుల్ ఇంజిన్ ప్రభుత్వాలు త్వరలోనే కూలిపోతాయని, మొదట ఇంజిన్ జూన్లో విఫలమైందని, జార్ఖండ్, మహారాష్ట్రలోనూ మరో ఇంజిన్ ఫెయిల్ అవ్వడం ఖాయమని వ్యాఖ్యానించారు. బీజేపీ ప్రభుత్వం పేదలకు పేదలకు వ్యతిరేకమని ఆరోపించారు. ఢిల్లీలో ప్రజాస్వామ్యం లేదని, ఎల్టీ పాలనలో ఉందని ఆరోపించారు. దేశ రాజధానిలో శాంతి భద్రతలు క్షీణించాయన్నారు. తొంభైవ దశకంలో ముంబైలో అండర్ వరల్డ్ రూల్ ఉండేదని, ఢిల్లీలోనూ అదే జరుగుతుందని ఫైర్ అయ్యారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలైన తర్వాత మీకు ఏమైంది, ఏం ఏమనిపిస్తుంది? పరిపక్వత ఉండి కాస్తైన జ్ఞానం ఉన్న మాజీ ముఖ్యమంత్రి చీఫ్ ఒక పార్టీకి ఇలాంటి మాటలు మాట్లాడతాడా? arvind kejriwal సార్, ఢిల్లీలో శాంతి భద్రతలు లేకపోయుంటే ఏం జరిగేవి? మరి శాంతి భద్రతలు లేక ఎలాంటి సంఘటనలు జరిగినాయో చెప్పండి. అండ్ నెంబర్ టూ, మీరు మాట్లాడింది పేదలకు వ్యతిరేకం. ఈరోజు దేశవ్యాప్తంగా ఇంకో ఐదు సంవత్సరాలు కూడా ప్రతి పేదవాడికి ఐదు కిలోల బియ్యం ఇస్తుంది ఆమ్ ఆద్మీ పార్టీయా, సెంట్రల్లో ఉన్న ప్రభుత్వమా?
రైతు ఎవరైనా రైతే, వ్యవసాయం చేసే ప్రతి రైతుకు ఆదుకుంటామని రెండు వేలు రెండు వేలు చొప్పున మూడు దఫాలుగా ప్రతి రైతుకు సమన్యాయం చేస్తూ ఉన్నది ఆమ్ ఆద్మీ పార్టీయా, సెంట్రల్లో ఉన్న బీజేపీ పార్టీయా? డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు నిండిన ప్రతి వయోవృద్ధుడికి ఆయుష్మాన్ కార్డు కంపల్సరీ అనే విధానాన్ని తీసుకొచ్చింది. దేశంలో అందరికీ ఒకటే కార్డు, ఒకటే విధి విధానం, ఆ హెల్త్ కార్డు కానీ లేకపోతే ఆధార్ కార్డు కానీ ఈ విధంగా ఒకటే ఉండాలి అని తీసుకొచ్చింది ఆమ్ ఆద్మీ పార్టీయా, సెంట్రల్లో ఉన్న బీజేపీ పార్టీయా? పేదోడు మా మతమోడు మా కులమోడు అని చూడకుండా అందరినీ ఒకే విధానంతో చూస్తోంది సెంట్రల్లో ఉన్న బీజేపీ ప్రభుత్వమా, ఆమ్ ఆద్మీ పార్టీయా? అసలు ఇలాంటి తెలివిలేని వ్యాఖ్యలు అసలు మీరు ఎలా చేస్తున్నారు? ఢిల్లీలో ప్రభుత్వం పేదలకు, బీజేపీ ప్రభుత్వం పేదలకు వ్యతిరేకమైతే ఢిల్లీలో ప్రజాస్వామ్యం లేదు, ఎల్టీ పాలన నడుస్తోంది. ఢిల్లీలో ప్రజాస్వామ్యం లేదని ఢిల్లీలో అధికారంలో ఉన్న మీరే చెప్పడం కొంచెం హాస్యాస్పదంగా ఉంది. అంటే మీరు ప్రజాస్వామ్యంగా అక్కడ పరిపాలన చేయట్లేదా మీరు కానీ మీ తర్వాత అతిషి కానీ? వీటంటికంటే హైలైట్ జోక్ ఏంటంటే ఉచిత కరెంటు. ఎవరు సార్ ఉచితం కావాలన్నది? ఇంకొకసారి ఉచితం పేరుతో ఏదైనా రాజకీయ నాయకుడు మీ ముందుకు వస్తే లాగి లంపకాయ కొట్టండి. ఎవడు అడుగుతాడు ఉచితం? ఎందుకు? మా కాళ్ళు లేవ్వా, చేతులు లేవ్వా, తెలివి లేదా, మేము పని చేసుకోలేమా? భారతదేశంలో పుట్టిన ఎంతోమంది ప్రపంచ దేశాల్లో అగ్రగామి పొజిషన్లలో ఉన్నారు. ఎందుకో తెలుసా? ఇక్కడ మీరు ప్రజలకు ఉచితాలు అని చెప్పి సోమరిపోతులు చేస్తుంటే ఏ ఈడుండడం కంటే ఇంకో దేశంకు పోయి మనల్ని మనం ప్రూవ్ చేసుకోవచ్చని వరుస పెట్టి యువత అంతా పోతోంది. ఉపాధి కల్పించమని చెప్పండి సార్, యువతకు ఉపాధి కల్పించమని చెప్పండి. కొత్త కొత్త శిక్షణలు ఇచ్చి కొత్త కొత్త రంగాలలో యువత అభివృద్ధి చెందేలాగా చేయమనండి. ఉచితాలు ఎవడికి కావాలి? మీరిచ్చే రెండు వందల యూనిట్ల కరెంటు లేకపోతే మీరిచ్చే ఇంకో దాంతో బ్రతికేస్తామా? మేము ఎప్పుడు ఈ పేదరికంలోనే ఉండాలా? ఉచిత విద్య దేశవ్యాప్తంగా అమలు చేయమని చెప్పండి. ఉచిత వైద్య విధానం ఎలాగో ఆయుష్మాన్ భారత్ ద్వారా రాబోతోంది. అలాగే ఉచిత విద్య మిగిలిన దేశాల్లో ఏ విధంగా ఉందో అదే విధంగా ఉచిత విద్యను అందించమని చెప్పండి. ఎందుకు అంటే అది భావి భారత పౌరులను తీర్చిదిద్దుతుంది. ఆరోగ్యాన్ని ఉచితంగా ఇప్పించమనండి. అప్పుడు కార్పొరేట్ కబంధ హస్తాలలో చిక్కుకొని పొలాలను తాలిబొట్లను అమ్ముకునే పరిస్థితి రాకుండా ఆ డబ్బులతోటి వ్యాపారం చేసి ఎదగగలుగుతారు. ఉద్యోగం కోసం ఎదురు చూడకుండా ఉపాధి రంగంలో శిక్షణ ఇప్పించమనండి. ఆ శిక్షణ పొందిన వారికి లోన్స్ ఇప్పించమనండి. వ్యాపార రంగంలో అభివృద్ధి చెందే విధంగా చూడమని చెప్పండి. కానీ కరెంటు ఫ్రీగా ఇవ్వండి, రెండు వందల ఐదు రూపాయలు ఐదు వందల రూపాయలు ఫ్రీగా ఇవ్వండి, బస్సు ఫ్రీగా ఇవ్వండి. వెనకేమన్నా మా తాతలు కూడా పెట్టిన ఆస్తులు ఉన్నాయనుకుంటారా ఏంది? తిని కూర్చుంటే కొండలు కూడా కరిగిపోతాయి సార్. మీరేంది తిని కూసోమని బద్దకస్తుల్లాగా ప్రజలు చేయమని చెప్తారు? నేను అడుగుతున్నా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు చెప్పండి, మీరు బద్దకస్తుల్లాగా ఉచితాలతో బ్రతకాలనుకుంటున్నారా? ఉపాధి కల్పిస్తే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలనుకుంటారా? ఈ ఉచితం అనే నాయకులను ఏం చేద్దాం? వీళ్ళకి ఎలా బుద్ధి చెప్దాం?
మాట్లాడితే ఉచితం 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 అని ఈరోజు భారతదేశంలో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుస్తోందా? మళ్ళీ ఉచితమట. ఎన్నికలు వస్తే వీళ్ళు చేసిన మోసాలు, వీళ్ళు ప్రజలకిచ్చి నెరవేర్చని హామీల గురించి మాట్లాడరు, మళ్ళీ ఒక ఉచితం చూపిస్తారు. ఆ ఉచితం చూడంగానే మనకేదో అయిపోయింది, పోయి ఓటు గుద్దుతాం, వాళ్ళ ఎలక్షన్ గెలుస్తారు, ఉచితాల ఊసు లేకుండా పోతుంది. అసలు ఉచితం ఎందుకు? కాళ్ళు చేతులు లేకుండా దేవుడు శాపంగా అంగవైకల్యంతో పుట్టించిన వాళ్ళే ఈరోజు తమను తాము ప్రూవ్ చేసుకుంటున్నారు. పారా ఒలింపిక్స్లో అన్ని మెడల్స్ తీసుకొచ్చారు. మరి కాళ్ళు చేతులున్న మనకు ఇలాంటి రాజకీయ నాయకులు ఉచితాల పేరుతోటి సోమరిపోతుల్ని బద్దకస్తుల్ని చేయాలనుకుంటుంటే మనం తీసుకుందామా? ఇవి తెలివి తక్కువ మాటలు అందామా, లేకపోతే తెలివి లేని మాటలు అందామా? మీరే చెప్పండి. ఏదేమైనా ఏ నాయకుడు కూడా ఉచితాలు అనే మాటను వదిలేయండి, ఉపాధి కల్పించండి. మీకు చేతనైతే దేశవ్యాప్తంగా ఉచిత విద్యను తీసుకొచ్చి కార్పొరేట్ కబంధ హస్తాల నుంచి విద్యా వ్యవస్థను కాపాడండి. కార్పొరేట్ కబంధ హస్తాల నుంచి వైద్య వ్యవస్థను కాపాడండి. ప్రతి ఒక్కరికి కనీస ఉపాధి దొరికేలాగా ప్రయత్నం చేయండి. అప్పుడు ఈ దేశంలో మీరెవ్వడికి ఉచితం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏ ఒక్కడు కూడా పేదవారిగా ఉండరు. చాతనైతే ఏ పార్టీ అయినా ఇది చేసి చూపించండి, ఆ పార్టీకి ప్రజలు పట్టం కడతారు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా చాలా అవసరం. ప్రతిరోజు అడుగుతున్నాం, బట్ ఎందుకో మాకు తెలీదు, రెస్పాండ్ అయితే తక్కువగా వస్తుంది. అంటే మీరు అనుకున్నటువంటి వీడియోలు మా ఛానల్లో రావట్లేవా, లేకపోతే నిజంగా మేము దేశహితం సమాజహితం ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేయట్లేదా తెలియదు. మీ అభిప్రాయం ఏదైనా సరే నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో పెట్టమని కూడా చెప్తున్నాం. కానీ ఆర్థికంగా చేయూత ఇప్పుడు ఇన్న పరిస్థితుల్లో ఈ ఛానల్కి చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి, అలా అయినా సపోర్ట్ చేయొచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయొచ్చు కాదు, సపోర్ట్ చేయండి. మనకు లక్ష ఇరవై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. తలా ఒక్క రెండు రూపాయలు వేసినా నాకు ఎంప్లాయీస్ శాలరీస్తో సహా ఇంకా మంచి మంచి ప్రోగ్రాములు చేయడానికి కూడా కొంత చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. సో ప్లీజ్ ఆ విధంగానైనా సపోర్ట్ చేయండి. అండ్ వ్యాపార ప్రకటనల కోసం కూడా మా ఛానల్కి కాల్ చేయొచ్చు, eight three two eight five double zero five seven six. ఇప్పుడు దసరా దీపావళి వస్తుంది, చాలామంది నాయకులకు విషెస్ చెప్పడానికి కానీ మీ వ్యాపార ప్రకటనలకు సంబంధించి కానీ చాలా చాలా యాడ్స్ ఇస్తూ ఉంటారు కదా, అలా యాడ్స్ కోసమైనా సరే మా ఛానల్ని సంప్రదించండి. So please support our channel, subscribe our channel. జై భారత్.